దయచేసి కూర్చోవాలి, గేటు అది డోర్ బంద్ చేయాలి. ఈరోజు అధ్యక్షత వహించిన గౌరవనీయులు జిల్లా పరిషత్ చైర్మన్ గారు, అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారు, గౌరవ జడ్పీ సభ్యులు, గౌరవ ఎంపీపీ నమస్కారం. మనము ప్రతి మూడు నెలలకు ఒకసారి జరుపుకునే సర్వసభ సమావేశం
లక్షల పుస్తకాలు అనేటువంటి అవసరం అప్లై చేయడం జరిగింది. మరి ఈ సంవత్సరము మరి ఎందుకంటే పాఠశాలకు వస్తున్నటువంటి విద్యార్థులు మరి నోటు పుస్తకాలు కూడా కొనుక్కోలేనటువంటి పరిస్థితి అనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం స్థాయి విద్యార్థులకి ఈ నోటు పుస్తకాలు అనేటువంటిది అందజేయడం జరిగింది. అదే మేడం
DO గారు, ఈ పేపర్లో ఉన్నది అవసరం లేదు.
ఎస్ మేడం
సభ్యులు ఏదైనా అడగ
గౌరవనీయులు సంగారెడ్డి శాసనసభ్యులు
స్పెషల్ క్లాసెస్ అనేటువంటి స్టార్ట్ చేయడం జరిగింది ఉద్దేశంతో మరి జనవరి నుంచి కూడా ఈవినింగ్ నుంచి కూడా
సభ్యులు సభ్యులకు వినబము
జరిగింది శివ గారికి. అదేవిధంగా రెండుసార్లు తీసుకోలే, దానిపైన తీసుకొని చేస్తే మా మండలానికి బాగుంటుందని కోరుకుంటున్నామండి.
yes sir
residential hostel ఉంది, మోడల్ హాస్టల్ ఉంది, అదేవిధంగా స్కూల్ చాలా ఉన్నాయి కాబట్టి దానిపైన కొద్దిగా యాక్షన్ తీసుకొని వచ్చేటట్టు
yes sir yes noted.
విషయంలో మీరు ఏదైనా అడగదలుచుకుంటే అడగండి.
ఎమ్మెల్యే గారు పక్కకు పోవాలి, వాళ్ళకు కనిపించాలి, వాళ్ళకి సైడ్ ఎక్కడ ఉన్నాడు.
కాకపోవడం విడ్డూరం అండి. కొద్దిగా మండల జనరల్ బాడీ మీటింగ్ వచ్చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము.
తప్ తప్పకుండా సార్, ఎంఈఓస్కు
DO గారు మీ మీ మీకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది.
ఎస్ సార్ ఎక్కువ అనేటువంటిది ఈ స్పెషల్ క్లాస్ కోసం అనేటువంటిది.
అదేవిధంగా సిఓ గారు.
బిపి పాటిల్ గారు, గౌరవనీయులు ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు, సహచర ఎమ్మెల్యేలు, గౌరవ అడిషనల్ కలెక్టర్ గారు, సిఇఓ గారు, జిల్లా అధికారులందరికీ, జెడ్పీటీసీ సభ్యులందరికీ, జెడ్పీటీసీ కోఆప్షన్ సభ్యుడికి, ఎంపీపీలకి, మీడియా మిత్రులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు.
ఈ సర్వసభ సభ్య సమావేశంలో నూతనంగా ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత జరిగిన ఎన్నికల్లో ఎన్నికల దృష్ట్యా అధికారం వచ్చినటువంటి పరిస్థితుల్లో ఇది మా అధికారం మా పార్టీ అనేది కాకుండా ప్రజలకి ఏ అవసరాలు అయితే ఉన్నాయో అవసరాలకు సంబంధించి గత ప్రభుత్వంలో మంజూరైనటువంటి ఏ వర్కులు కూడా క్యాన్సిల్ కాకుండా చూసి అదనంగా ఇంకా వర్కులు వచ్చే రకంగా చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎంఆర్ఆర్ కానీ, ఎస్డిఎఫ్ కానీ, సిడిపి కానీ, ఎన్ఆర్ఈఎస్ కానీ ఏ వర్కుల విషయంలో అయినా అదనంగా ఇంకా వర్కులు వచ్చే రకంగా చూడాలి. ప్రజలకి ఏ పార్టీతో సంబంధం లేదు, అధికారం అందరిది అనుకుంటారు ప్రజలు. ఆ రకంగా చూసి మరి నిష్పక్షపాతంగా అన్ని నియోజకవర్గాలకి అభివృద్ధి సమదృష్టితో చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇప్పటివరకు ఉన్నటువంటి మాట్లాడినటువంటి సభ్యులు ఎవ్వరు కూడా ఏ భేషాజాలకు వెళ్లకుండా అందరూ సమదృష్టితో వాళ్ళ వాళ్ళ తీసుకొచ్చినటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే దృష్ట్యా ఆలోచన చేయాల్సిందిగా మీకందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వచ్చినటువంటి సభ్యులందరికీ మరోసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికి కూడా ఆ, నమస్కారం. అందరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
స్వామి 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 స్వామి.
అలానే నూతనంగా ఎన్నుకోబడిన శాసనసభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు జనరల్ బాడీ మీటింగ్ లో వివిధ సమస్యల మీద సమీక్ష నిర్వహించడం జరిగింది. ఏవైతే ప్రజా సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారో అవన్నీ కూడా నోట్ డౌన్ చేసుకొని జిల్లా అధికారుల ద్వారా అవన్నీ కూడా త్వరితగతిన ఆ, పరిష్కారం చేసే విధంగా చూస్తాము. అలానే ఆ, జిల్లా అధికారులందరూ కూడా ఏవైతే మండల ఆ, ప్రజా పరిషత్ మీటింగ్స్ ఉంటాయో అక్కడ మన అధికారులు అటెండ్ అయ్యే విధంగా మీరు కూడా ఆ, చూసుకోవాల్సి ఉంటుంది. ఆ, ఏవైతే ప్రజా సమస్యలు మీ దృష్టికి వస్తున్నాయో అవన్నీ కూడా త్వరగా పరిష్కరించాలి. ఆ గ్రామాభివృద్ధిలో కీలకమైనవన్నీ కూడా ఆ నీటి సరఫరా కానివ్వండి, గ్రామాల గ్రామాలన్నీ కూడా పరిశుభ్రంగా తీర్చిదిద్దడం కానివ్వండి, ఉపాధి హామీ ప- పనులు కానివ్వండి, ఇతర ఇంజనీరింగ్ వర్క్స్ కానివ్వండి, అన్నీ కూడా ఆ ప్రాపర్ గా అయ్యే విధంగా జిల్లా అధికారులందరూ కూడా ఇన్షూర్ చేసుకోవాల్సి ఉంటుంది. గ్రామాల్లో ఉన్న పాఠశాలలు, హాస్పిటల్స్, అంగన్వాడీ సెంటర్స్ వీటి యొక్క నిర్వహణ బాగా అయ్యే విధంగా పంచాయత్ సెక్రటరీలు, ఎంపీడీఓలు అండ్ కన్సర్న్ జిల్లా అధికారులందరూ కూడా ఇన్షూర్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ముఖ్యంగా గ్రామాభివృద్ధికి మరియు ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో అధికారులు మరియు ప్రజాప్రతినిధులు ఇద్దరు కూడా సమన్వయంతో పనిచేసి ప్రజలందరికీ కూడా మెరుగైన సేవలు అందిస్తారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.